అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
ఎంతో టేస్టీ అయిన ఎగ్ బీన్స్ కర్రీని ఈరోజు మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందామండి. బీన్స్ ఉడకడానికి టైం పడుతుంది కదండి, అందుకని ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది. ఇది రైసు, చపాతీ, రోటీ ఎందులోకైనా తీసుకోవచ్చండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పావు కిలో వైట్ బీన్స్ని తీసుకున్నానండి. ఒక మిక్సీ జార్లో కట్ చేసిన ఆనియన్స్, కట్ చేసిన టమోటా ముక్కలు, ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, నాలుగు జీడిపప్పు పలుకులు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
బాయిల్ చేసుకున్న ఎగ్స్ని తీసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకుని ఎగ్స్కి పసుపును అప్లై చేసుకుందామండి. ఇలా పసుపు రాయడం వల్ల ఎగ్స్ మనకి అతుక్కోకుండా వస్తాయి. తీసుకున్న ఎగ్స్ అన్నిటికి పసుపును రాసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ పై చిన్న కుక్కర్ని పెట్టుకుని కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని వేయించుకుందామండి. ఎగ్స్ని రెండు వైపులా బాగా వేయించుకుని వేగిన ఎగ్స్ని ప్లేట్లోకి తీసుకుందామండి. అదే ఆయిల్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుతూ వేయించుకుందామండి. ఆయిల్లో ఆనియన్ టమాటా పేస్ట్ మగ్గుతున్నప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందామండి. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకుందామండి. ఆనియన్ టమాటా పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. వేసుకున్న ఉప్పు కారాలు బాగా కలిసేలాగా బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకుందామండి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకవేళ కర్రీ నార్మల్గా వండుకోవాలనుకుంటే బీన్స్ని ముందుగా ఉడికించుకుని ఆ తర్వాత కర్రీని ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి. బీన్స్ని గ్రేవీలో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలు సరి చూసుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఫైవ్ విజిల్స్ వేయించుకుని ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే మన కర్రీ ఇలా ఉంటుందండి. బీన్స్ ఉడికాయో లేవో చెక్ చేసుకోండి.
బీన్స్ ఉడికాయని నిర్ధారించుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బీన్స్ చెక్ చేసుకున్న తర్వాత ఇందులో చివరిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన బీన్స్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని రైస్, చపాతీ, రోటీ ఎందులోకైనా తీసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన ఎగ్ బీన్స్ కర్రీని మీరు తప్పకుండా ఒకసారి కుక్కర్లో ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.